హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న ప్రశ్న. ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు శరీరాన్ని వదిలిన తర్వాత కూడా ఆయన ఉనికి, ఆయన శక్తి, ఆయన ప్రభావం మనతోనే ఉంటాయా? శరీరం లేకపోయినా ఆ దివ్య శక్తి మన హృదయాల్లో, మన చుట్టూ ఇంకా కొనసాగుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం ఒక అద్భుతమైన జ్ఞాని శ్రీ రమణ మహర్షి. ఈరోజు మనం ఆయన గురించి, ముఖ్యంగా ఆయన శరీరాన్ని వదిలిన తర్వాత కూడా ఎలా అద్భుత లక్షణాలు చూపించారో తెలుసుకోబోతున్నాం. ఈ కథ వినగానే మీ హృదయం శాంతితో నిండిపోతుంది, మీ మనసు ఆధ్యాత్మిక ప్రశాంతతను పొందుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ దివ్యగాథ మీ జీవితంలో ఒక కొత్త వెలుగును తెస్తుంది. రండి, ఈ ఆధ్యాత్మిక యాత్రలోకి వెళ్దాం. శ్రీ రమణ మహర్షి ఆయన ఒక సాధారణ మనిషి కాదు, ఆత్మజ్ఞానంతో ప్రకాశించే దివ్య జ్యోతి. తమిళనాడులోని తిరువన్నామలైలో అరుణాచల పర్వతం సమీపంలో ఆయన ఆశ్రమం ఇప్పటికీ వేలాది మంది భక్తులను, జిజ్ఞాసులను ఆకర్షిస్తోంది. రమణ మహర్షి జీవితం ఒక సాధారణ యువకుడిగా మొదలైంది. పదహారు ఏళ్ల వయసులో ఒకరోజు ఆయనకు ఒక అద్భుతమైన అనుభవం ఎదురైంది. నేను ఎవరు అనే ప్రశ్న ఆయన మనసులో మొదలైంది. ఆ ప్రశ్న ఆయనను లోతైన ధ్యానంలోకి తీసుకెళ్లింది. ఆ ధ్యానం ఆయనను బ్రహ్మజ్ఞానిగా మార్చింది. ఆయన అరుణాచలకు వెళ్లి అక్కడే తన జీవితాన్ని ధ్యానంలో, ఆత్మ విచారణలో గడిపారు. ఆయన బోధనలు సరళమైనవి, శక్తివంతమైనవి. మీ నిజమైన స్వరూపాన్ని తెలుసుకోండి. నీవు శరీరం కాదు, నీవు ఆత్మవు. రమణ మహర్షి జీవితం ఒక దీపం లాంటిది. అది ఎంతో మంది జీవితాలను వెలిగించింది. ఆయన శరీరం ఉన్నప్పుడే కాదు, శరీరాన్ని వదిలిన తర్వాత కూడా ఆయన ఆధ్యాత్మిక శక్తి అలాగే కొనసాగింది. ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై పద్నాలుగున రమణ మహర్షి శరీరాన్ని విడిచారు. ఆ రోజు ఒక అద్భుత సంఘటన జరిగింది. దాన్ని ఇప్పటికీ భక్తులు గుండెల్లో దాచుకుంటారు. ఆ రోజు రాత్రి ఎనిమిది నలభై ఏడు నిమిషాలకు రమణ మహర్షి చివరి శ్వాస తీసుకున్నారు. ఆ సమయంలో తిరువన్నామలై ఆకాశంలో ఒక అద్భుతమైన జ్యోతి కనిపించింది. ఆ జ్యోతి బహుళ రంగులతో నిలువుగా పైకి లేచింది. అరుణాచల పర్వత శిఖరం వైపు వెళ్లి అదృశ్యమైంది. ఈ దృశ్యాన్ని స్థానిక భక్తులు, ఆశ్రమంలో ఉన్నవారు, విదేశీ జిజ్ఞాసులు కూడా చూశారు. ఆ జ్యోతి రమణ మహర్షి ఆత్మతేజమని, అది అరుణాచలంతో ఐక్యమైందని చాలామంది నమ్మారు. ఈ సంఘటన కేవలం ఒక ఊహ కాదు. ఆ రోజు అక్కడ ఉన్న ఎంతో మంది ఈ జ్యోతిని చూసి దాని గురించి తమ అనుభవాలను రాసుకున్నారు. ఒక విదేశీ భక్తుడు ఆ జ్యోతిని చూసి, ఇది రమణ మహర్షి దివ్యశక్తి, ఆయన శరీరం వదిలినా ఆయన ఉనికి ఇక్కడే ఉంది అని చెప్పాడు. ఈ జ్యోతి దర్శనం ఒక గొప్ప సంకేతం.
రమణ మహర్షి శరీరం లేకపోయినా ఆయన ఆధ్యాత్మిక శక్తి అలాగే కొనసాగుతోందని. రమణ మహర్షి శరీరం వదిలిన తర్వాత కూడా ఆయన ఆశ్రమంలో ఒక ప్రత్యేకమైన శక్తి అనుభవమవుతుందని భక్తులు చెబుతారు. తిరువన్నామలైలోని రమణాశ్రమంలో ధ్యానం చేసేవారికి రమణ మహర్షి ఇంకా అక్కడే ఉన్నట్లు అనిపిస్తుంది. ఆశ్రమంలోని ధ్యాన హాల్లో కూర్చున్నప్పుడు ఒక అలౌకిక శాంతి, ఒక దివ్య శక్తి చుట్టుముడుతుంది. కొందరు భక్తులు ధ్యానంలో ఉన్నప్పుడు రమణ మహర్షి స్వరూపం దర్శనమిచ్చినట్లు చెప్పారు. మరికొందరు ఆశ్రమంలో ఒక తీయని సుగంధం, పుష్పగంధం లాంటి వాసన వస్తుందని అన్నారు. ఈ సుగంధం ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ తెలియదు, కానీ అది రమణ మహర్షి దివ్య ఉనికిని సూచిస్తుందని నమ్ముతారు. ఒకసారి రమణ మహర్షి ఒక భక్తుడిని అడిగారు, నీవు ఎవరని అనుకుంటున్నావు? ఆ భక్తుడు, నేను ఈ శరీరం అని సమాధానం చెప్పాడు. మహర్షి నవ్వి, నీవు శరీరం కాదు, నీవు ఆత్మవు. ఆత్మ ఎప్పుడూ నీతోనే ఉంటుంది, దాన్ని తెలుసుకో అన్నారు. ఈ సందేశం ఆయన బోధనల సారాంశం. రమణ మహర్షి శరీరం వదిలిన తర్వాత కూడా ఈ బోధనలు జీవితాలను మారుస్తున్నాయి. ఆయన చెప్పిన నేను ఎవరు అనే విచారణ ధ్యానం చేసేవారికి ఒక గొప్ప మార్గం. రమణ మహర్షి ఆశ్రమంలో జరిగిన మరో అద్భుతం చూద్దాం. ఆయన శరీరం వదిలిన కొన్ని సంవత్సరాల తర్వాత ఒక యువకుడు ఆశ్రమంలో ధ్యానం చేయడానికి వచ్చాడు. అతను జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కొంటున్నాడు. ఉద్యోగం లేదు, కుటుంబ సమస్యలు, మానసిక ఒత్తిడి. అతను రమణ మహర్షి గురించి విని ఆశ్రమంలో కూర్చుని ధ్యానం చేశాడు. ఒకరోజు ధ్యానంలో ఉన్నప్పుడు అతనికి రమణ మహర్షి దర్శనమిచ్చారని, ఆయన చిరునవ్వుతో నీవు ఆత్మవు, భయపడకు అని చెప్పినట్లు అనిపించింది. ఆ అనుభవం తర్వాత అతని మనసు ప్రశాంతమైంది. కొన్ని నెలల్లో అతనికి మంచి ఉద్యోగం వచ్చింది. కుటుంబ సమస్యలు తీరాయి. అతను తిరిగి ఆశ్రమంలో నిలబడి, మహర్షి, నీ దయ వల్ల నా జీవితం మారిపోయింది అని ప్రార్థించాడు. ఇలాంటి సంఘటనలు ఒకటి రెండు కాదు, వందల కొద్దీ ఉన్నాయి. రమణ మహర్షి శరీరం వదిలిన తర్వాత కూడా ఆయన ఆశ్రమంలో, ఆయన బోధనల్లో, ఆయన పేరు స్మరణలో ఒక శక్తి ఉంది. ఆ శక్తి భక్తులను, జిజ్ఞాసులను ఆకర్షిస్తుంది. కొందరు ఆశ్రమంలోని అరుణాచల పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణం చేస్తూ రమణ మహర్షి ఉనికిని అనుభవిస్తారు. మరికొందరు ఆయన చిత్రం ముందు కూర్చుని ధ్యానం చేస్తూ ఆయన ఆశీర్వాదాన్ని పొందుతారు. రమణ మహర్షి ఒకసారి ఒక భక్తుడిని ఇలా అడిగారు, నీవు నన్ను శరీరంగా చూస్తున్నావా? నేను శరీరం కాదు, నేను ఆత్మను. ఆత్మ నీలోనూ నాలోనూ ఒకటే. ఈ మాటలు ఆయన దివ్య జ్ఞానాన్ని చూపిస్తాయి. ఆయన శరీరం వదిలిన తర్వాత కూడా ఈ బోధనలు జీవితాలను మారుస్తున్నాయి. నేను ఎవరు అనే ప్రశ్న ఒక సాధనగా, ఒక ధ్యానంగా, ఒక మార్గంగా ఇప్పటికీ ఎంతో మందిని ఆత్మ జ్ఞానం వైపు నడిపిస్తోంది. మరో అద్భుత సంఘటన చూద్దాం. రమణ మహర్షి శరీరం వదిలిన కొన్ని దశాబ్దాల తర్వాత ఒక మహిళ తిరువన్నామలై ఆశ్రమంలో ధ్యానం చేయడానికి వచ్చింది. ఆమె జీవితంలో చాలా ఒత్తిడి, ఆందోళనతో బాధపడుతోంది. ఆమె రమణ మహర్షి గురించి కొద్దిగా విని ఆశ్రమంలో కూర్చుంది. ఒకరోజు ధ్యానంలో ఉన్నప్పుడు ఆమెకు రమణ మహర్షి చిరునవ్వు కనిపించింది. ఆమె మనసు ఒక్కసారిగా ప్రశాంతమైంది. ఆమె ఆశ్రమం నుంచి బయటకు వచ్చి, నాకు నిజమైన శాంతి దొరికింది, మహర్షి ఇక్కడే ఉన్నారు అని చెప్పింది. ఈ అనుభవం ఆమె జీవితాన్ని మార్చేసింది. ఆమె తన ఒత్తిడిని జయించి ఆధ్యాత్మిక మార్గంలో నడవడం మొదలెట్టింది. రమణ మహర్షి శరీరం వదిలిన తర్వాత కూడా ఆయన ఆశ్రమంలో, ఆయన బోధనల్లో, ఆయన స్మరణలో ఒక దివ్య శక్తి ఉంది. ఆ శక్తి భక్తులను, జిజ్ఞాసులను ఆకర్షిస్తుంది. ఆ శక్తి మనల్ని ఆత్మ విచారణ వైపు నడిపిస్తుంది. రమణ మహర్షి ఎప్పుడు చెప్పేవారు, నీ నిజమైన స్వరూపాన్ని తెలుసుకో. నీవు శరీరం కాదు, నీవు ఆత్మవు. ఆత్మ ఎప్పుడు నీతోనే ఉంటుంది. ఈ సందేశం ఆయన జీవిత గీతం. ఈ బోధనలు శరీరం లేకపోయినా ఇప్పటికీ జీవిస్తున్నాయి. మీరు ఎప్పుడైనా తిరువన్నామలైకి వెళితే రమణాశ్రమంలో కొన్ని క్షణాలు గడపండి. ఆ ధ్యాన హాల్లో కూర్చోండి. కళ్ళు మూసుకుని నేను ఎవరు అని మీలో ప్రశ్నించండి. మీకు ఒక అలౌకిక శాంతి, ఒక దివ్య శక్తి అనుభవమవుతుంది. రమణ మహర్షి ఇక్కడే ఉన్నారని, మీతోనే ఉన్నారని మీకు అనిపిస్తుంది.